నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 744వ వినిపించే కథ VK 744 శ్రీమతి మంగు కృష్ణకుమారి గారి జుత్తుబాబు. రచయిత్రి శ్రీమతి మంగు కృష్ణకుమారి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు దాంపత్యాలు, కిష్కింధకాండ వినిపించే కథలుగా రూపొందించాను కదా. వారి ఈనాటి కథ జుత్తుబాబు భావుక నిర్వహించిన శ్రీ అవసరాల శేషగిరిరావు స్మారక కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. వీడి పేరు సత్తిబాబు కాదే, జుత్తుబాబు అని పెట్టాలి. సత్తిబాబు బారసాల రోజున వాళ్ళ అమ్మమ్మ గారంగా అంది. ఉత్త జుత్తుబాబా, ఉంగరాల జుత్తుబాబు, తల్లి ముద్దులాడుతూ కితాబులిచ్చేసింది. నాయనమ్మ గబగబా ఒక టోపీ తెచ్చి చంటివాడి తల మీద పెట్టి, ఎవరైనా దిష్టి పెట్టగలరు నా కన్నయ్యకి అని వియ్యపురాల వైపు ఓ కోర చూపు చూసి మెటికలు విరిచేసింది. వియ్యపురాలకి ఎక్కడో కాలింది, అయినా అప్పటికి ఊరుకుంది. పాడి పంటలు ఉన్న ఇంట్లో పుట్టిన ఈ సత్తిబాబుకి పెద్దవుతున్న కొద్దీ జుత్తు పొగరు ఎక్కువయింది. అన్నిటికీ బుర్ర ఎగరేయటం కన్నా జుత్తు ఎగరేయటం బాగా ప్రాక్టీస్ చేశాడు. మనోడు జుత్తు ఎగరేశాడ్రా అని మురిపాలయ్యే స్నేహితులు తయారయ్యారు. సత్తిబాబుకి చదువు పెద్దగా అబ్బలేదు. వాడు ఏ క్లాసు ఎన్ని సంవత్సరాలు చదివాడో వాడి మాస్టర్లకే తెలీదు. సత్తిబాబు 7వ క్లాసులో ఉండగా 6వ క్లాసు చదువుతున్న రోజా సత్తిబాబు జుత్తుకేసి తెగ చూసి ఓ కాగితం ముక్క చేతిలో పెట్టింది. సత్తి, నీ జుత్తుందే అదో తుమ్మెదల పొత్తి అని రాసింది. సత్యబాబు గర్వంగా స్నేహితులకు చూపిస్తే ఓర్వలేని పరమేశం, అబ్బే ఇది వాళ్ళ పెద్దన్న దేనికో రాసుకుంటే ఇది కాపీ కొట్టింది రోయ్ అని సత్యబాబు ఉత్సాహం మీద నీళ్లు చిలకరించి గర్వంగా తన పట్టబుర్ర ఎగరేశాడు. పాడు జుత్తమ్మా, బిడ్డడు తిన్నదంతా జుత్తులోకి అయిపోతుంటే చదివేం వస్తుంది తల్లి దీర్ఘాలు తీస్తుంటే నాయనమ్మ కోడలిని ఓ కసురు కసిరింది. ఎహె, చదివి ఓరిని ఉద్ధరించాలి, ఉద్యోగాలు చెయ్యాలా, ఊళ్ళేలా, ఏదో అలా బిడ్డ బడికి పోతాడంతే. లక్షణంగా పాడి పొలాలు ఉన్న ఇంటికి ఒక్కగానొక్క నలుసు, ఆడపిల్లల అమ్మలు ఎగరేసుకుంటూ వస్తారు చూడు. నాయనమ్మ దీవెనతో సత్యబాబు ఏదో అలా బడికిపోతున్నాడు. పరమేశం లాంటి వాళ్ళు కసితో వాళ్ళ అయ్య ఫీజులు కడుతుంటే వీడు జుత్తు పోజులు కొడుతున్నాడు అంటే సత్యబాబు దగ్గర వాడి డబ్బులతో పప్పుండలు చిక్కదాలు లాగించేసే గ్యాంగే. పరమేశం మాటలకి పకపకలాడారు. పరమేశం అందరికీ కారం అటుకులు పెంచాడు. ఇవేవీ తెలియని సత్యబాబు షోగ్గా జుత్తుకి వాసన నూనె పట్టించి కొత్తగా నేర్చుకున్న ఈల వేశాడు. సత్యబాబు గర్వంగా నాయనమ్మతో, నా పేరు చెప్తే ఎగపడతారందరూ, కొబ్బరుండలు చేయి అని చెప్పి ఉండలన్నీ పెద్ద డబ్బాతో మోసుకెళ్ళి ఈ బృందానికి పంచేసరికి నోట్లో నీళ్లు తిరుగుతుంటే, ఒరే సత్తి, భోగం అంటే నీదేరా, నీ బట్టి మాదేరా అంటూ కొబ్బరుండలకి ఎగబడ్డారు. పాలకోవాలు, చక్రాలు, పాలకాయలు తిని తిని ఓ విశ్వాసపాత్రుడు, ఒరే మన సత్యబాబు ముందు శోభన్ బాబు ఏమోదరా అన్నాడు. అప్పటి నుంచి స్నేహితులు శోభన్ సత్తి అని పిలవటం మొదలెట్టారు. కాలేజీలో చేరే వేళకి సత్యబాబు పత్తా లేకుండా మాయమయ్యాడు. నాయనమ్మ, అందరికీ మావాడి ఊసే కావాలా, నిక్షేపంగా ఉన్నాడు పిల్లాడు, వస్తాడు వాడే, దిష్టి పెట్టడానికి అందరూ తయారు అంటూ అడిగిన వాళ్ళ నోళ్లు ముయించింది. వీడేదో వెధవ పని చేస్తుంటాడు, జైల్లో పడేస్తుంటారు, నామర్దా కదా చెప్పరు. పరమేశం వేసిన టముకు నాయనమ్మ చెవిని పడకుండా జాగ్రత్త పడ్డారు స్నేహ బృందం. ఏడాది గడిచినా సత్యబాబు పత్తా పిగరు లేదు. నాయనమ్మ ఒక్క మాట బయటికి పొక్కదు. ఇలా కాదని స్నేహితులందరూ కట్టకట్టుకుని ఒకసారి సత్యబాబు ఇంటికి వెళ్ళి సత్యబాబును చూడాలని ఉందని వాడి అడ్రస్ అన్నా ఇవ్వమని బతిమాలారు. నాయనమ్మ, బిడ్డ వస్తాళ్లే, అందరికీ వీడూసే కావాలా, పదండి జున్ను పెడతాను మీ అందరికీ. జున్ను అంటే సత్తికి పంచప్రాణాలను, మీరందరూ తింటే వాడు తిన్నట్టే నాకు అని అందరికీ బాదమాకుల్లో జున్ను పెట్టి ఇచ్చింది. తీపికి కారం తోడు ఉండాలని కరకజ్జాలు ఇన్ని పొట్లం కట్టించింది. అందరూ సంతోషంతో అవి తింటూ సత్యబాబు కబురు పక్కన పడేశారు. 2 ఏళ్ల తరువాత మీసం మెలేస్తూ సత్యబాబు ప్రత్యక్షమయ్యాడు. ఏరా, ఎన్నాళ్ళు ఏమయ్యావురా? ఆశగా వాడి చేతిలో సంచి వైపు చూస్తూ అడిగాడు కొబ్బరుండల ప్రియుడు. సత్యబాబు జుత్తు ఎగరేస్తూ కులాసాగా నవ్వు నవ్వాడు. చాలా గొప్ప హాస్టల్లో ఉన్నారా, చదువు కన్నా క్రమశిక్షణకి ఇంపార్టెన్స్ ఇస్తారక్కడ. అంటే? రంగం కుతూహలంగా అడిగాడు. వాడికి ఏదైనా చేయగలం చదువుకోవటం తప్ప అన్న గొప్ప నమ్మకం.
పొద్దుటే లేచి యోగా చేయాలి. తర్వాత కాలకృత్యాలు, స్నానం తర్వాత దైవ ప్రార్థన అంతా మనసులోనే చేసుకుంటారు. చీమ చిటుక్కుమని అనకూడదు. ఒకవేళ చీమలు చిటుకు చిటుకుమంటూ వచ్చేస్తే? సందేహాలరావు చూపులు సంచి మీద నుంచి తిప్పకుండానే అడిగాడు. సత్యబాబు కోపంగా, ఒకసారి చీమల చిటుకులు విని మా మ్యాట్రాన్ చీమలన్నిటినీ పట్టి పటకు పటకుమని పొడిచేశారు తెలుసా అన్నాడు. అయితే చిటుకు చిటుకు మనకూడదు, కానీ పటకు పటకు మనొచ్చునట్రా? బుగ్గన వేలేసుకుని బాలకృష్ణ అడిగాడు. ఒరే, నీ పేరులోనే పెద్ద రక్తపాతం ఉంది, నోరు మూసుకుని వినేడు కసిరాడు రంగం. సత్యబాబు గర్వంగా మళ్లీ చెప్పటం మొదలుపెట్టాడు. ప్రార్థన తరువాత పలహారాలు. అమ్మయ్యా, ఇదెప్పుడా అని చూస్తున్నాన్రా. కొబ్బరుండల ప్రియుడు కోనేటిరావు. అవునరా, పలహారం అంటే ఉప్మా, దోశ, పూరి కాదు. పళ్ళు, మొలకలు, ఇడ్లీ సాంబారు ఉంటాయి. మళ్ళీ నిట్టూర్చాడు కోనేటిరావు. అమ్మయ్యా, కనీసం ఇడ్లీ ఉంటుందిగా. అదైనా మా నాయనమ్మ చెప్పి ఒప్పించిందిలే వాళ్ళని. ఎదగాల్సిన పిల్లాడు ఈ మొలకలు తేనెలు తింటే వాడి జుత్తు ఊడిపోతే తట్టుకోలేను అని ఇడ్లీ సాంబారు చేసేలా ఒప్పించింది. అదిరిపడ్డాడు సందేహాలరావు. ఏమిటి వీడు ఎదగాల్సిన పిల్లాడా మనసులోనే అనుకున్నాడు. ఓరగా సత్యబాబు సంచి పక్క చూశాడు. అసలు చదువు గిదువు లేవట్రా? సందేహాలరావు ఇంకా సంచిలోంచి ఏవీ ఊడిపడట్లేదన్న కోపం ఉట్టిపడుతూ ఉంటే అడిగాడు. ఒరే, కాస్త నోరు తీపి చేసుకోకపోతే వినడం కష్టంరా కోనేటిరావు తేల్చేశాడు. సందేహాలరావు అభిమానంగా కోనేటిరావు పక్క చూశాడు. సత్యబాబు సంచిలోంచి మెజీషియన్లా కొబ్బరుండలు, పాలకోవాలు, జంతికలు, కారపూస తీసేసరికి అందరూ మూగిపోయారు. నోరు తీపి కావాలన్న కోనేటిరావు 3 జంతికలు, కారపూస 2 గుప్పెళ్ళు తిన్నాడు. మచ్చుకి ఒక్క కొబ్బరుండా మిగల్లేదు. అందరి జఠరాగ్ని చల్లబడి సత్యబాబుతో, అవునరా, ఇడ్లీ సాంబార్ దగ్గర ఆపేశావేరా, తర్వాత సంగతులు చెప్పు అన్నాడు సందేహాలరావు ఆపేక్షగా. ఏ చెప్పేందుకేముందిరా, చదువే చదువు, మధ్యాహ్నం భోజన విరామం, రాత్రిదాకా మళ్ళీ చదువు, చపాతీలు కూర తినేసి పడుకోవటం గబగబా ముగించాడు సత్యబాబు. కాదురా, అసలు అంత దూరం దేనికి వెళ్ళినట్టు? ఇన్నాళ్లలో ఒక్కసారన్నా రాకపోవటం ఏమిట్రా? సందేహాలరావుకి మళ్లీ కొత్త సందేహం మొలిచింది. ఎందుకో పెద్దవాళ్ళు చెప్పారు, వినాలి అంతే. మధ్యలో మా అమ్మ అమ్మ వాళ్లే వచ్చారు కదా. సత్యబాబు ముగించేశాడు. ఒరే, వీడి మాటలు ఏవో తేడాగా ఉన్నట్టు ఉందిరే సందేహాలరావు కోనేటిరావు చెవిలో గొణిగాడు. అప్పుడే అటుగా వచ్చిన బుచ్చిబాబు, ఎరా సతీ నిన్ను జైల్లో పడేశారట, వదిలేశారా? అంత తప్పేం చేశావురా అన్నాడు కులాసగా. కోనేటిరావు గాభరాగా నోర్మైరా అంటూ ఉండగానే బుచ్చిబాబు మళ్ళీ విలాసంగా, కాదురా, జైల్లో వీణ్ణి ఇంతెంత లాఠీలతో కొట్టేవారట, ఊళ్ళో అందరూ అంటున్నారు అన్నాడు. సత్యబాబు మండిపడ్డాడు. ఎవడ్రా కారు కూతలు కూసింది? నాలుక తగ్గోసేయగలనరే. ఏ ఊరు జైల్లో ఎవడ్రా నన్ను చూసింది? మా నాన్న తలుచుకుంటే ఈ మాటలన్నవాణ్ణి జైల్లో తోసేయగలడరే కేక పెట్టాడు. పరమేశం తీసుకెళ్లిన సినిమాలన్నీ గుర్తుకొచ్చి కొందరు సత్యబాబుని బుచ్చిబాబుని ఆపారు. ఊరుకురా బుచ్చి, అన్నీ నీకే తెలిసినట్టు వాగుతావు, అందుకే నిన్ను పిచ్చిబాబు అన్నది. రంగం గట్టిగా అరిచేసరికి బుచ్చిబాబుకి ఒళ్ళు మండినా తమాయించుకుని నడిచాడు. శత్రువర్గానికి వివరాలన్నీ చేరిపోయాయి. సత్యబాబు జైల్లో ఉండి ఉండేవాడేమో అన్న ఊహాగానాలు ముదిరాయి. ఆనోట ఆనోట వాళ్ళ నాన్న విని తల్లికి చెప్పకుండా సత్యబాబుకి పెళ్లి సంబంధాలు చూడటం మొదలెట్టాడు. వీళ్ళ నాన్నకి ఇంకా చిన్నప్పుడే పెళ్లి చేసేలేదు, వీడికి అంతే అని నాయనమ్మ తేల్చేసింది. అస్సలు చిక్కులు అప్పుడే మొదలయ్యాయి. కాస్త మంచి కుటుంబాల్లో వాళ్ళు సత్యబాబు జైల్లో ఉన్నాడేమో అన్న అనుమానానికి ముందుకు రావడం లేదు. కాస్త పేదవాళ్ళు వచ్చినా వాళ్ళు సత్యబాబు ఆస్తి చూసి వచ్చారనే నాయనమ్మ అనుమానం. ఆవిడ గుమ్మం లోపలికి కూడా రానివ్వటం లేదు. వీడికి పెళ్లి యోగం ఉందో లేదో, వీడికి పెళ్ళైతే తిరుపతి కొండలు నడిచి అందరం వస్తాం మా అమ్మ మొక్కేసింది. అప్పటికి స్నేహ బృందంలో కొందరికి పెళ్ళిళ్ళైపోయాయి. పరమేశానికి పెళ్ళై అతని భార్య సత్యబాబు విషయాలన్నీ విని అతన్ని స్వయంగా చూసింది. తనకి వరసకు మామయ్య బంధువుని పిలిపించింది. అతని కూతురిని సత్యబాబు కడగమని సలహా ఇచ్చింది. ఎవరే ఏదో జైల్లో ఉండి వచ్చాట కదా అతనా? మావ మాట వింటూనే మండిపడ్డాది పరమేశం భార్య చంద్రిక. ఎవరు చెప్పారు మామ, అతనేదో హాస్టల్లో ఉండేసరికి ఇలా పుకార్లు పుట్టించేశారు. ఆ మాటగా వస్తే మీ సూర్యకాంతి తక్కువ తిన్నదా? ఉద్యమాలు చేస్తానంటూ ఉద్యమకారులతో కలిసి ఉండాలని మీకు చెప్పా పెట్టకుండా ఇల్లొదిలి వెళ్ళిపోలేదు. ఏదో గొడవలో పోలీసులు దాన్ని అరెస్టు చేసి వారం పాటు రిమాండులో ఉంచలేదు. అప్పుడే మీ పెద్దమ్మాయి ఫ్యామిలీ టూర్కి వెళ్ళడం, మీరు వాళ్లతో ఇది వెళ్ళిందని అందరికీ చాటింపు వేయలేదు. నాకు తెలియదనుకున్నావా? కడిగేసింది. నీకెవరు చెప్పారే లక్షణంగా అది సంబంధాలు చూసేందుకు ఒప్పుకుంటే? మామ గొణుగుతూ ఉంటే, ఆ సంగతి కూడా తెలుసులే మామ, వాళ్ళ లీడర్లే కొందరిని ఇరికించి మరీ మోసాలు చేశారని తెలుసు కదా, దీనికి కళ్ళు బిడ్డాయి, ఇక తప్పక నీ మాట వింటాను అన్నది. నాకన్నీ తెలుసులే, ఇప్పుడు కథలు గులుగుతోందిట కదా, పాపం సత్యబాబు జుత్తే చేస్తుంది ₹1 కోటి. ఏమండి మాట్లాడరే అంది పరమేశం వైపు తిరిగి.
పెళ్ళైన నెల తిరగకుండానే పరమేశానికి పెళ్ళామంటే దడపట్టుకుంది. ఆమెకి నోటి జోరే కాదు చేతి జోరు ఎక్కువే అని కొందరు చెప్పారు. అంతవరకు తెచ్చుకోకూడదు. అయినా పాపం సత్యబాబు వాడి మీద ఈ పుకారు పుట్టించింది తనే కదూ. మళ్ళా చంద్రిక చేత చెప్పించుకోకుండా, అబ్బే బాబాయ్ గారు, వాడు నిప్పు, లక్షణంగా సూర్యకాంతిని అడుగుదాం అని చంద్రికని కూల్ చేశాడు. చకచకా తర్వాత అన్నీ జరిగిపోయాయి. నాయనమ్మ ఈ కాలం పిల్లలు ఏదైనా మాట్లాడుకుంటారు అని ఇద్దరిని మేడ మీదకి పంపించింది. వచ్చేటప్పుడు సూర్యకాంతి మెరిసిపోతే సత్యబాబు కాస్త కళ్ళ తప్పి ఉండటం పరమేశం కనిపెట్టాడు. పెళ్లి కుదిరిపోయి జోరున పెళ్లి పనులు మొదలయ్యాయి. పరమేశం అర్జెంటుగా సత్యబాబుకి బెస్ట్ ఫ్రెండ్ అయిపోయాడు. రంగం సత్యబాబు మాట్లాడుకుంటూ ఉంటే పక్కకు చేరాడు. ఎరా సత్తి, మంచి అమ్మాయితో పెళ్లి కుదిరిందిగా, బ్యాచిలర్ పార్టీ ఇస్తావని ఆశగా చూస్తున్నానురా రంగం అంటుంటే సత్యబాబు ముక్కు తుడుచుకుంటూ, ఎప్పటికీ బ్యాచిలర్ నేరా, పార్టీలే పార్టీలు మీకు అన్నాడు. పరమేశం అనుమానంగా చూశాడు సత్యబాబు వైపు. అదేదో మొదటే చెప్పరా బాబు, ఆ తర్వాత మా ఆవిడ దగ్గర నాది బ్యాచిలర్ బతికే అవుతుంది అన్నాడు వణుకుతూ. ఛీ ఎదవ, నీ పాత గుణం చూపకరే, ఆ పిల్ల రచయిత్రటరా, అందున జుత్తు మీదే కథలు బాగా రాస్తుందిట, అదే అసలు బెంగ. మరీ మంచిది కదరా, నీ నొక్కల జుత్తు చూసి సరదా పడుతుందేమో రంగం అన్నాడు. అవునరా, అది ఒరిజినల్ కాదని తెలిస్తే అసలే రచయిత్రి సత్యబాబు వేలమొహం వేశాడు. అవునట్రా పరమేశం తెల్లబోయాడు. మరందుకేరా మా నాయనమ్మ 2 ఏళ్లు బొంబాయిలో వాళ్ళ కజిన్ ఇంట్లో ఉంచి హెయిర్ ట్రాన్స్ప్లాంటో ఏదో చేయించింది. ఇప్పటిదాకా ఏదో నడిచింది. అబ్బే వాళ్ళు డబ్బు దొబ్బి మోసం చేస్తారేమో, జుత్తు రాలిపోతుందిరా. ఇలా రాలిపోతే తర్వాత పట్టబుర్ర వచ్చేస్తుందని ఆ హిందీ మంగలి వార్నింగ్ కూడా ఇచ్చాడురా. ఏడుపు తన్నుకొస్తున్నది సత్యబాబుకి. పరమేశానికి పట్టబుర్రంతా పూలవాన కురిసినట్టయింది. హుషారుగా, ఒరే సతీ, ఇదేమంత పెద్ద విషయంరా, నాకొదిలే, నే చెప్తా చూడు అని రంగానికి కూడా వినపడకుండా సత్యబాబు చెవిలో గుసగుసలాడాడు. ఎంత సంగడీలైనా అందరికీ అన్నీ చెప్పికురా అని రంగాన్ని ఓరచూపు చూశాడు. పెళ్ళున పెళ్ళయింది. బాబాయ్, ఈ అమ్మాయితో పెళ్ళైతే పసుపు బట్టలతో తిరుపతి వస్తానని మావాడు మొక్కాడు, పదండందరూ అని పరమేశం 3 కార్లలో ముఖ్యమైన వాళ్ళందరినీ బయలుదేరదీశాడు. సత్యబాబు స్వామికి జుత్తంతా సమర్పించి వచ్చేసరికి సూర్యకాంతి, చంద్రిక కూడా తెల్లబోయారు. పరమేశం అమితానందంతో స్వామివారి మొక్క మజాకా అన్నాడు. తర్వాత మొగుడు పెళ్ళాల మధ్య ఏమైందో నన్నైతే అడక్కండి.
భావుక నిర్వహించిన శ్రీ అవసరాల శేషగిరిరావు స్మారక కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ 744వ వినిపించే కథ శ్రీమతి మంగు కృష్ణకుమారి గారి జుత్తుబాబు విన్నారు. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.